నమస్తే, SV news కి స్వాగతం. చింతలపాలెం మండలం దొండపాడులో NH 9 కొత్త డబుల్ రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన. నూతనంగా ఏర్పాటు చేస్తున్న రెండో లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్పై రైతులతో చర్చ చేసిన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, పాల్గొన్న ఎంపీ రఘువీర్ రెడ్డి. కార్యకర్తలను నడుమ రాహుల్ గాంధీ పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ రైతులకు ఎటువంటి ఇబ్బంది జరగకుండా తాను ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడే దొండపాడు మొదటి లిఫ్టును ఏర్పాటు చేసినట్టుగా తెలిపారు. దొండపాటికి మంచినీరు అందించిన, బైపాస్ రోడ్లు వేసిన అన్ని తన హయాంలోనే జరిగినవి అని తెలిపారు. మధ్యలో వచ్చిన నాయకులు కనీసం లిఫ్ట్ మరమ్మతులు కూడా నోచుకుపోవటం చాలా దారుణమన్నారు. త్వరితగతిన పూర్తి చేసి రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు అందించే విధంగా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు.
4 నెలల్లో ఇక్కడి నుంచి జాతీయ రహదారి 9 వరకు కొత్త డబుల్ రోడ్డు పనులు పూర్తి చేస్తామని చెప్పి కాంట్రాక్టరు ఈ గారు హామీ ఇస్తున్నారు. పనిలో పూర్తి నాణ్యత ఉండాలి, 100% క్వాలిటీ ఉండాలి. 4 కాలాల పాటు ఈ రోడ్డు అద్భుతంగా ఉండే విధంగా మీరు చూడాలి. ఓకే, ఇరిగేషన్ ఎస్సీ గారు అయితే ఆ లిఫ్ట్ లో ఏమేమి మరమ్మతులు ఉన్నాయో అన్ని కూడా పూర్తి చేస్తాం. అదే విధంగా ఈ లిఫ్ట్లన్నీ నడిపించడానికి లిఫ్ట్ ఆపరేటరు, ఒక ఎలక్ట్రీషియన్, ఒక ఫిట్టర్ కూడా అవుట్ సోర్సింగ్ ద్వారా ప్రభుత్వం జీతాలు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పుడు మీ అందరి కోరిక మేరకు దొండపాడు గ్రామానికి కృష్ణానది నుంచి మరో లిఫ్ట్ కోసం ప్రయత్నం చేస్తున్నాము. ఈ కొత్త లిఫ్ట్ గురించి ఏమేం ప్లాన్ చేసిండో మీరు చెప్పండి.